హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగాలేదండి. మీ అందరూ ఎలా ఉన్నారో అని నేను కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ప్రతిరోజు మీరు ఎంత చక్కగా మంచిగా కామెంట్ పెట్టేవాళ్ళు, మీరు చాలా చక్కగా ఉన్నారు సిస్టర్, మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పేసి ఎంత మంచి కామెంట్లు పెట్టేవాళ్ళు. కానీ మీరు ఇంకా నా ఓన్ వీడియోకి కామెంట్లు పెట్టారని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నేను వీడియో ఏమేయాలో అర్థం కావట్లేదు. రెండు అయితే పడిపోయినాయి అనమాట. అర్థమైపోయింది కదా ఏం పడిపోయినాయి ఏంటి ఏంటంటే స్ట్రైక్స్ అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయకుండానే పడిపోయినాయి స్ట్రైక్స్. అసలు నేనైతే తమ్నేల్ వేయలేదు, టైటిల్ వేయలేదు, నేమ్స్ అయితే చెప్పలేదు. కానీ తలరాత అయితే అలా ఉందన్నమాట. ఏం చేయలేము, చాలా బ్యాడ్ లక్. నిజంగా ఎంత బ్యాడ్ లక్ అంటే మాటలతో అయితే చెప్పలేను. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రోజు చెప్పే మాటే. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతో అవసరం అనమాట. ఇంకా పాతగా ఎవరన్నా మన ఛానల్ ఎప్పుడు ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇంకా మీ సపోర్ట్ ఇవ్వండి, లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. లైక్ ఇస్తేనే వీడియో అయితే సజెషన్లోకి వెళ్తుంది. ఇంకా మరి పుట్టినరోజు అప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరు కలిసిపోతారా లేదా అనేది మీరే కామెంట్ చేయండి. అమ్మో మళ్ళీ నోటితో అయితే నేనైతే చెప్పను, వాళ్ళిద్దరు కలిసిపోతారో లేదో నాకైతే తెలీదు. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని కామెంట్ చేయండి. నేనైతే త్వరలోనే వాళ్ళిద్దరు కలిసిపోతారని అనుకుంటున్నాను. మరి కలిసిపోతారా లేదా, మళ్ళీ వాళ్ళ అత్త ఏమన్నా ఫిట్టింగ్ పెడుతుందా అనేది ఇంకా వాళ్ళకే తెలియాలన్నమాట. లేదంటే వాళ్ళు కొత్తగా ఏదో ప్లాన్ వేశారు కదా భార్యాభర్తలు కలవకుండా, మరి ఇంకేదైనా జరుగుతుందేమో. మనమైతే ఇంకా ఎక్కువ లెంత్లోకి వెళ్ళి ఎక్కువ డీప్గా అయితే చెప్పను, నాకే భయం వేస్తుంది అనమాట. నాకు ఒకటే ఒక్క అవకాశం, ఏ కంటెంట్ వేయాలి, ఏ కంటెంట్ వేస్తే చూడండి. ఇలాంటి చైన్లు అయితే చేయించుకోకండి, అస్సలు చేయించుకోకండి. ఇది చూడండి, చూసారు కదా నైటీ పోగులు అయితే ఎట్లా పట్టుకుంటున్నాయో. అస్సలు ఆడవాళ్ళకి ఎంతో యూజ్ఫుల్ అయ్యే వీడియో అనమాట. ఇదిగోండి, కెమెరా కూడా ముందుకు పడిపోయింది. ఇదిగోండి, ఇది అప్పట్లో చంద్రముఖి చైన్ అనేవాళ్ళు, ఎంత మెలికలు తిరుగుతుందో. అదిగో చూడండి ఎలా చుట్టుకుపోయిందో. నేను ప్రతిరోజు ఈ చైన్కి చుట్టుకుపోయినవన్నీ ఇలా తీస్తూనే ఉండాలన్నమాట. అస్సలు ఇసుకు పుడుతుంది ఒక్కొక్కసారి నాకైతే. అసలు ఇట్లా చుట్టుకుపోయి చుట్టుకుపోయి ఇంకొక్కటి ఒక్కొక్కటి కూర్చొని తీసుకుంటూ ఉంటాను. ఏ కంటెంట్ వేయాలి, ఏ వీడియో వేయాలి, ఏ వీడియో వేస్తే మీ దగ్గర ఆదరణ పొందుతాను అనేది కామెంట్ చేయండి. రివ్యూ అయితే ఇవ్వదలుచుకోవట్లేదు నేను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి ఏంటి వ్లాగ్సా, కుకింగ్సా, టిప్సా అనేది చెప్పండి. కానీ ఇంకా నాకైతే $40 కావాలి, 4 పదులు కావాలి. ఆ $40 వచ్చేటట్టు కొంచెం సపోర్ట్ చేయండి. ఒక్క వీడియో 1 లక్షకు పోతే చాలన్నమాట. మీరు కొంచెం సపోర్ట్ చేసి నా ఒక్క వీడియో 1 లక్షకి పంపించి నన్ను దీవించండి, ఆశీర్వదించండి మీ ఇంటి బిడ్డగా. నేను ఇంకా రేపటి నుంచి కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నా. ఆ కొత్త జీవితం ఏంటనేది మీకు ప్రతి వీడియోలో చెప్తానమాట. ఆ కొత్త జీవితం ఏంటి అనేది 2025 మొత్తం నాకు మంచి జరగాలి. ఎంత మంచి జరగాలి అనేది మీ బ్లెస్సింగ్ మీదే ఉంటున్నాయి. ఏం మంచి కోరుకోవాలి, నాకు నా ఓన్ కంటెంట్ క్లిక్ అవ్వాలి, నా ఓన్ కంటెంట్ల మీద మీరు కామెంట్ పెట్టాలి. All in one Madhavi channel చూస్తున్నానండి ఈ మధ్య. తనకైతే మా హస్బెండ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు తన ఛానల్ని. అసలు తనైతే మామూలుగా మాట్లాడిద్ది, హాయ్ అండి అందరూ ఎలా ఉన్నారు అని చెప్పేసి మామూలుగా మాట్లాడిద్ది. సరేలా తనలా కాకపోయినా ఇంకా అమ్మ చేతి వెంట భార్గవిలాగా వాళ్ళలాగా కాకపోయినా ఇంకా కొంతమంది ఫేమస్ యూట్యూబ్ ఛానల్ ఉన్నారు కదా, వాళ్ళలాగా నా ఛానల్ కూడా క్లిక్ అయితే మీరు పెట్టే కామెంట్లు, మా చుట్టాలు నన్ను చూసిన చిన్న చూపుకి నేను వాళ్ళకైతే ఖచ్చితంగా సమాధానం చెప్తాను. ముఖ్యంగా అమెరికాలో ఉన్నారు మాకు చుట్టాలు, పెద్దగా అయితే చెప్పను, మళ్ళీ చిన్నగా చెప్తాను. మమ్మల్ని చిన్న చూపే చూస్తారు. అంటే జాబ్ లేదు కదా, ఇట్లా పబ్లిక్లో ఒక మంచి పేరు వస్తే మనకి కూడా మంచి పేరు వచ్చింది. ఇంకా ఆదిరెడ్డి రివ్యూ ఇస్తారు కదా, అలా ఆదిరెడ్డిలాగా ఒక ఆఫీస్ సెట్ చేసుకుని ఒక టేబుల్ సెట్ చేసుకోమని కూడా సలహా ఇచ్చారు. కానీ మనం ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో తెలియట్లేదు. కరోనాకి ముందు నుంచి ట్రై చేస్తున్నాను. కరోనాతో స్టార్ట్ అనమాట. కరోనా అప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఓన్ కంటెంట్లో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అప్పటి నుంచి చేస్తున్నా. అప్పుడు ఒక ఛానల్ ఓగయా, అప్పుడు ఒక ఛానల్ అయితే పోగొట్టుకున్నాను, కొడవటి సావిత్రి వ్లాగ్స్. అప్పుడు ఆ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏం తెలీదు, జీరో నాలెడ్జీ అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెలుస్తుంది అసలు ఏంటి యూట్యూబ్ అంటే ఏంటి, వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వాయిస్ ఇవ్వాలి, ఎలా కొంచెం కొంచెం తెలుసుకున్నా. తెలుసుకొని నేను తర్వాత ఈ ఛానలే పెట్టాను అనుకుంటా. ఈ ఛానల్ కాదు, అమ్మ కోసం మీ కూతురు అని పెట్టాను. అది కూడా బాగా 15,000 సబ్స్క్రైబర్లు దూసుకుపోయిందండి, అసలు ఎక్కడ ఆగకుండా. సరే మోనిటైజేషన్కి ఏం చేద్దాం అనుకునేలాగే పాత కొడవటి సావిత్రి ఛానల్లో ఉన్న వీడియోలన్నీ డౌన్లోడ్ చేసి అమ్మ కోసం ఈ కూతురులో వేశాను. యూజ్డ్ కంటెంట్ ఇచ్చాను అనమాట. చూడండి నిద్ర వస్తుంది, నిద్రపోయే టైం కదా, నిద్ర వస్తుంది. చలిగాలిగా ఉందండి బాగా అయితే, బయట నాకైతే చలిగాలిగా ఉంది. మీకు ఎలా ఉందని కామెంట్ చేయండి. అమ్మ కోసం ఈ కూతురు పెట్టినాక మోనిటైజేషన్ అయితే ఇవ్వలేదు. ఇంకా నాకు ఇసుక పుట్టింది మోనిటైజేషన్ ఇవ్వలేదని చెప్పి. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా ఇంక సరేలే మోనిటైజేషన్ ఇవ్వలేదు కదా అని వదిలేశాను. వదిలేసిన తర్వాత మళ్ళీ అమ్మ కోసం ఈ ప్రాణం అని ఈ ఛానల్ పెట్టాను అనమాట. ఈ ఛానల్ పెట్టి ముందు మళ్ళీ కొడవటి సావిత్రి అని ఒక స్టార్ట్ చేసి కిచెన్ టూర్ ఒక వీడియో వేసాను. అది బాగా 24,000కు పోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా నా వీడియోలు అలా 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 పోతున్నాయి, అప్పుడప్పుడే కామెంట్లు వస్తున్నాయి. మళ్ళీ నేను ఒక తిక్కదా అన్నట్టుంది, తిక్క దానిలో తిక్క మళ్ళీ సీరియల్ కంటెంట్లోకి వెళ్ళిపోయాను. అస్సలు నిజంగా ఎంత పిచ్చి పని చేశానంటే, అప్పుడు ఈ ఛానల్ ఫామ్లో ఉంది కానీ రీయూజ్డ్ పడింది. ఆ షార్ట్ వీడియోలు రిషి వసుధార ఆ సాంగ్స్ ఎడిటింగ్ చేసి అట్లా వేసేదాన్ని. అది రీయూజ్డ్ అయితే పడింది. ఇంకేం చేయాలని చెప్పేసి ఇంకేం చేయలేక నేనైతే ఇది రీయూజ్డ్ అయిపోయేదాకా కొడవట్లో అయితే సీరియల్ వేసాను. సీరియల్ వేసినాక మంచిగానే రెస్పాండ్, మనకి రిషి వస్తారంటే ఇంకా రెస్పాండ్ అవ్వకుండా ఉంటారా, మంచిగానే అయ్యారు. తర్వాత ఇది రీయూజ్డ్ అయిపోయినాక ఇందులో కంటిన్యూ చేస్తూ వచ్చాను. సరే ఏదైనా కానీ ఆ మైండ్లో నుంచి, ఆ మైండ్ తత్వంలో నుంచి, ఆ పిచ్చిలో నుంచి అయితే బయటపడాలని కంప్లీట్గా నిర్ణయించుకున్నాను. అదే ఆ సీరియల్ కంటెంట్ అనేది మాత్రం వద్దు మనకి, మనం ఇట్లాగే ఓన్ కంటెంట్లోకి వెళ్తాము అన్నట్టు. పుట్టినరోజు ఫంక్షన్లో ఏం జరుగుతుంది ఏంటనేది నాతో షేర్ చేసుకోండి. పుట్టినరోజు ఫంక్షన్లో అవమానపడుతుందా, గెలుస్తుందా, భర్తను దక్కించుకుంటుందా అనేది షేర్ చేసుకోండి. సో ఇంక ఇదండి వీడియో. వీడియో మీకు అర్థమైంది కదా, కంటెంట్ ఏదో కామెంట్ చేయండి తప్పకుండా. షార్ట్ వీడియోలో వ్లాగ్సా లేకపోతే లాంగ్ వీడియోసా, షిరిడి సాయినాథ సచ్చరిత్ర నాకు బాగానే వచ్చండి. బాబా మాటలు, మంచి మంచి మాటలు ఇవన్నీ నాకు బాగానే వచ్చు. సో ఇదే ఏ కంటెంట్ అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే మీతో షేర్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై. ఈ టైంలో రోజు మనం వీడియో వేసుకునే టైం కదా, అందుకని ఇలా ఒక వీడియో అయితే వదులుతున్నాను. Okay friends, bye.